మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర దుమారం రేపుతున్నాయి. సమంత, నాగ చైతన్య విడాకులపై మాట్లాడిన కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలు ఇటు రాజకీయాల్లో అటు సినీ ఇండస్ట్రీలో ప్రకంపనలు రేపాయి. కొండా సురేఖ వ్యాఖ్యలపై అక్కినేని నాగార్జున, టాలీవుడ్ ప్రముఖులు గరం గరం అవుతున్నారు. ఈ తరుణంలో కొండా సురేఖ క్షమాపణలు కూడా చెప్పారు. అంతేకాకుండా హన్మకొండలో మీడియాతో కూడా మాట్లాడారు. తాను ఎందుకు అనాల్సి వచ్చిందో వివరణ ఇస్తూ పలు వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తనపై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడంతో భావోద్వేగానికి గురైనట్లు మంత్రి కొండా సురేఖ తెలిపారు. ఆయనపై విమర్శలు చేసే క్రమంలో అనుకోకుండా ఓ కుటుంబాన్ని ప్రస్తావించానన్నారు. తనకు ఎవరి మీద వ్యక్తిగత ద్వేషము, కోపం లేదన్నారు. ఆ కుటుంబ సభ్యులు పెట్టిన పోస్ట్ చూసి చాలా బాధపడ్డానని, దీనిపై తాను పడిన బాధను మరొకరు పడకూడదని వెంటనే స్పందించానన్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీ మూకుమ్మడిగా సురేఖ వ్యాఖ్యలను ఖండించింది. నాగార్జున, సమంత, ప్రకాష్ రాజ్, చిరంజీవి, అమల, ఎన్టీఆర్, నాని, అల్లు అర్జున్, మంచు విష్ణు, చిరంజీవి, నాగ చైతన్య, ఖుష్బు, ఆర్జీవి, రామ్ చరణ్, మహేష్ బాబు, రవితేజ తదితర ప్రముఖులు సామాజిక మాధ్యమాల వేదికగా సురేఖ వ్యాఖ్యలను ఖండించారు. ఇక నాగార్జున కుమారుడు హీరో అక్కినేని అఖిల్ స్పందించారు. అమల చేసిన ట్వీట్ కి స్పందిస్తూ, అమ్మ, మీ ప్రతి మాటకు నేను మద్దతిస్తున్నాను. ఇలాంటి అర్థం లేని విషయంపై మీరు స్పందించాల్సి రావడం పట్ల విచారం వ్యక్తం చేస్తున్నాను. కానీ కొన్నిసార్లు ఇలాంటి సామాజిక విద్రోహుల వ్యాఖ్యలపై స్పందించడం తప్ప మనకు వేరే మార్గం లేదని పేర్కొన్నారు.